మరనాత. దేవుని ప్రియ విశ్వాసులందరికీ యేసుక్రీస్తు నామమున శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము దానియేలు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. వారు యుగయుగములు యుగ యుగాంతముల వరకు రాజ్యమేలుదురు. amen. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు నామమున ఆయన యందు విశ్వాసం కలిగి ఉండు వారికి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాజ్యాధికారం దయచేయువాడై ఉన్నాడు. లోకంలో పరిపాలించే పరిపాలకులకు మరియు ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా పనిచేసే ఉద్యోగులకు అధికారం బదలాయించువాడు, రాజ్యాధికారం ఇచ్చువాడు ఆయనే. అయితే ఆ రాజ్యాధికారమునకు కొందరు లోబడి నీతిగా నిస్వార్థముగా పనిచేయుదురు. కొందరు ప్రజలపై దౌర్జన్యం చేస్తూ అహంకారము చూపుదురు. ఈ భూలోకమందు ఏ అధికారికైనా అధికారం అనుగ్రహించువాడు ఆయనే. మన నీతి కార్యములను బట్టి తరతరములకు నివాస స్థలముగా ఉంటున్న యేసుక్రీస్తు యుగయుగములు యుగాయుగముల వరకు రాజ్యమేలే ధన్యతను దయచేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. కావున ఇట్టి గొప్ప స్థితిని, భాగ్యములను నిలుపుకుని నింపుకునే ధన్యతను దేవాది దేవుడు దయచేయును గాక. amen. ప్రార్థన. మనిషి కుమారుడుగా యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి పాపాత్ములకు వారి పాపముల నుండి పాపక్షమాపణ కలుగు నిమిత్తమై క్రీస్తును బండలో నుండి రక్తము చిందించి పాపాత్ములమైన మనలను పాప విమోచన చేసెను. మన ఆత్మీయ దాహమును తీర్చి సంరక్షించిన ఆయన చిత్తము చొప్పున ఆయన రక్తంతో కడుగబడిన మనము నిరంతరము దేవుని యందు భయభక్తులు కలిగి ఆత్మీయ దాహమును తీర్చుకునే విధముగా దేవుని సన్నిధిలో గడపవలసిన స్థితిని మనకు దయచేయువాడై ఉన్నాడు. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చుమని వేడుకొనుచున్నాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు యేసుక్రీస్తు నామమున ఆయన తన బలం ద్వారా మన బలహీనతలన్నీ పోగొట్టి వాటన్నిటిలో విజయం ఇచ్చి నిరంతరము కాపాడును గాక. amen. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.